సో సార్, ఇప్పుడు మనకి ఇందాక మీరన్నట్టు మనం మ్యూచువల్ ఫండ్స్‌లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అన్నారు. సో మ్యూచువల్ ఫండ్స్ అంటే ఇప్పుడు మనం చూస్తున్నట్టు మనకి ఎవ్రీ డేలో మనకి యాడ్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి.
ఆ! ఆ!
లేదంటే మనకి ఇన్ ఇన్ఫర్మేషన్ వస్తుంది దట్ ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేసుకోండి అని. సో మనకి ఇప్పుడు ఈ లాంగ్ టర్మ్‌కి ఎస్ఐపి మనకి ఎలా యూజ్ అవుతుంది?
అంటే బేసికల్‌గా ఇప్పుడు నేను ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నాను. నాకు చాలా డబ్బు కావాలనిపించింది అనుకోండి.
హ్మ్.
ఎక్కడి నుంచి వస్తుంది నాకు?
హ్మ్.
సో, సపోజ్ నేను ఇల్లు కొన అనాలనుకోండి, మినిమమ్ ఇన్వెస్ట్‌మెంట్ లక్షల్లో కావాలి కదా!
అవును.
లక్షల్లో కావాలి.
అవును.
పోనీ బంగారపు ఏదైనా ఆర్నమెంట్ చేపిద్దాం అనుకున్నాం. తక్కువన ఒక పదివేలు కావాలి కదా!
హ్మ్.
అంటే కొన్ని కొనాలి అనుకుంటే బల్క్‌లో అమౌంట్ కావాలి. అంత అమౌంట్ మన దగ్గర ఒకేసారి లేదనుకోండి, కొంచెం కొంచెం కూడబెట్టుకుంటే అది బెటర్ కదా!
హ్మ్. అవును.
అందుకని ఈ మ్యూచువల్ ఫండ్స్ ఏందంటే యూనిట్ పది రూపాయలతోని బిగిన్ అవుతాయి.
హ్మ్.
అండ్ మీరు వంద రూపాయలతోని బిగిన్ చేసుకోవచ్చు. అంటే మీ దగ్గర వంద రూపాయలు ఉంటే వంద రూపాయలు ఒకేసారి బల్క్ పెట్టేసి మనం అమౌంట్ యూనిట్ కొనుక్కోవచ్చు.
ఓకే. హ్మ్.
అట్లా తక్కువ అమౌంట్‌తో కూడా కొనుక్కోవచ్చనమాట. సపోజ్ నా దగ్గర సాలరీ నెలకు ఐదు వేలు మిగులుతున్నాయి అన్ని పోంగా.
హ్మ్.
ఈ ఐదు వేల తోటి ఎవ్రీ మంత్ ఐదు వేలు పెట్టుకొని కొనుక్కుంటూ వెళ్తా ఉంటానన్నమాట యూనిట్స్ మొత్తాన్ని.
హ్మ్.
వ బల్క్‌లో యూనిట్ అయిన తర్వాత అమ్మేసుకుంటా ఒకేసారి.
హ్మ్.
అట్లా మీ ఫైనాన్షియల్ గోల్స్ ఒక ఇల్లు కొనుక్కోవడం కోసం, ఒక రిటైర్మెంట్ కోసం బల్క్‌లో డబ్బు కావాలనుకోండి, ఇప్పటి నుంచి రోజు కొంచెం కొంచెం పెట్టుకుంటూ పోవటాన్ని మనం ఎస్ఐపి అంటాం.
హ్మ్. హ్మ్.
అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్‌మెంట్ ప్లానింగ్ అనమాట.
హ్మ్.
అందుకని ఇన్‌స్టాల్‌మెంట్‌లో ఒక అసెట్స్‌ని మనం కొనటాన్ని ఎస్ఐపి అనుకోవచ్చు.
హ్మ్.
అందుకని మ్యూచువల్ ఫండ్‌లో ఎక్కువ పాపులర్ అనమాట ఈ టెర్మినాలజీ ఎస్ఐపి అనేది.
హ్మ్.